అంటే మనం రీసెంట్గా వికారాబాద్ జిల్లాలో ఉన్నపడే సోషల్ మీడియాలో కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి మన ఎంపీ అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పైన. నిజంగా రాజకీయ వ్యవస్థలో, భారత రాజకీయ వ్యవస్థలో దొరికినటువంటి ఆనిముత్యం, రాజకీయ వ్యవస్థలో కలికుతి రాయి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. ఆయనను పట్టుకొని ఈ విధంగా నెగిటివ్ ట్రోల్స్ చేయడం అనేది నాకైతే నిజంగా కూడా ఎంఆర్పిఎస్ అయినప్పటికీ, ఆయన భారతీయ జనతా పార్టీ అయినా అయినప్పటికీ కూడా అది యాక్సెప్టబుల్ కాదు అది. ఎందుకంటే ఆయన అంత గొప్ప వ్యక్తి, రాజకీయాలను అపర కుబేరుడు. తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఆయన అనుకుంటే ఏది ఆయన దగ్గరికి రాదు. అటువంటి అంత ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తి అంత సింపుల్గా కార్యకర్తలతోటి ప్రతి ఒక్కరితో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కనీసం అట్లాంటివి కూడా ఏమి కనబడనటువంటి అందరినీ ఆదరించే వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు. ఆయన పార్టీలో ఉండే కార్యకర్తలను ఉద్దేశించి క్రమశిక్షణ రహితంగా ఉన్నటువంటి కార్యకర్తలను, పార్టీకి నష్టం చేసే కార్యకర్తల గురించి మాట్లాడిండు తప్ప ఆయన రాజకీయ వ్యవస్థలో నికార్సైన నికార్సైన నిజాయితీ అట్లాంటి వ్యక్తులు రాజకీయ వ్యవస్థలకు రావాల్సిందే, రాజకీయాలకు రావాల్సిందే. ఆయనను చూసి మేము కూడా యువత ఇన్స్పైర్ అయ్యి ఇంకా రావాల్సిన అవసరం ఉంది అని చెప్తుండు. జాతీయవాదం ఇప్పుడు కొన్ని మాటలు కూడా చెప్పిండు, జై శ్రీరామ్ అని, భారత్ మాతాకి జై అని. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అనే కాన్సెప్ట్ గుండె నిండా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ దేశం మనం వాటిని గౌరవించాలి, వాటిని ప్రేమించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తోటి మనిషిని అందరినీ కూడా ప్రేమించాల్సిన అవసరం ఉన్నది. చెడైనా మంచి అయినా అందరినీ కూడా యాక్సెప్ట్ చేసుకుంటే రాజకీయాల్లో ముందుకు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నమాట చెప్పింది తప్ప కానీ దాంట్లో నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఏదేమైనా రాజకీయ వ్యవస్థకు, భారత రాజకీయాలకు మాత్రం కొండ విశ్వేశ్వరరెడ్డి హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్. ఆయన అడుగుజాడల్లో నిజంగా యువత ముందుకు వస్తే రాజకీయాలు ఇప్పుడు మనం చూస్తున్నాం రీసెంట్గా ఉన్నటువంటి పాలక వర్గాలు ప్రో పీపుల్ విషయానికి వస్తే చాలా వెనుకబడ్డది. మనం గతంలో పోలిస్తే నిజాం కంటే కూడా వెనుకబడ్డది అన్న మాట కూడా చెప్పొచ్చు. ఏదేమైనా రాజకీయ వ్యవస్థ ఇది ప్రజాస్వామ్యం, వాటిని పోల్చలేనప్పటికీ కూడా రాజ జనాలకు అనుకూలంగా పాలనలు అనేటివి చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి మనం అరుదుగా దొరికినటువంటి ఐకానే కొండ విశ్వేశ్వరరెడ్డి అని చెప్పేసి రీసెంట్గా మనము చూస్తాం. ఎంత సింపుల్గా తినే తినే దగ్గర కానీ ఆప్యాయత కానీ అంత సింపుల్సిటీ మెయింటైన్ చేసే వ్యక్తి ఆయన.
స్ట్రీట్ ఫుడ్ తింటాం.
ఆయనను పట్టుకొని అట్లా ట్రోల్ చేయడం అయితే కరెక్ట్ కాదని చెప్పేసి.
ఓకే.
రీసెంట్గా వికారాబాద్ నుంచి సోషల్ మీడియాలో మా ఎంపీ అయినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పైన కొన్ని నెగిటివ్ ట్రోల్స్ వస్తున్నాయి. నిజంగా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి భారత రాజకీయ వ్యవస్థలో ఒక కలుకుతి రాయి.
అంత గొప్ప వ్యక్తి రాజకీయాలకు రావడము నిజంగా కూడా శుభదాయకము, ఆనందదాయకము. యువత అంతా గర్వపడాల్సిన అవసరం ఉంది. నిజంగా అంత ప్రో పీపుల్ ఈ ఈరోజు రాజకీయ వ్యవస్థలో లేరు, చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. నిజంగా ఒక ఎంపీ అయి ఉండి కోటీశ్వరుడు ఈ రాజకీయాలు ఇట్లాంటి విమర్శలు పడి రాజకీయాల్లో ఉండాల్సినటువంటి అవసరం లేని వ్యక్తిత్వం ఉన్నటువంటి గొప్ప మనిషి, మానవతావాది కొండా విశ్వేశ్వరరెడ్డి. సో ఆయన మీద ఇట్లాంటి నెగిటివ్ ట్రోల్స్ మేము ఎంఆర్పిఎస్ అయినప్పటికీ కూడా మేము ఎందుకు ఆయన అంటే అంత మంచి వ్యక్తిగా మేము నిజంగా కూడా చూస్తున్నాం. మీరు చూడండి, రీసెంట్గా ఆయన మీడియా ముందు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ పార్టీ మాకు సంబంధం లేదా లేదు అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ మేమైతే ఓట్లేసి గెలిపించినటువంటి ఎంపీ బై మా ఎంపీని మేము ఒక మాట అన్నప్పుడు మేము ఈ మాత్రం సపోర్ట్ చేయడము మా ప్రజాస్వామ్యంగా మా రైట్ అది. కానీ కార్యకర్తలను ఉద్దేశించి పార్టీకి వ్యతిరేకంగా ఉండే ఉండే వ్యతిరేకంగా పార్టీకి నష్టం చేసే విధంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఒక మాట అంటే బాగా ట్రోల్ చేస్తారు. కానీ రాజకీయ వ్యవస్థలో ఆయన కాపాడుకోవాల్సిన అవసరం అని ఖచ్చితంగా ఉంది.